చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఏం చేస్తా ఉన్నాడని అడుగుతా ఉన్నా.
కళ్ళు కాకులు తప్పియా, కాకులు తప్పియా అంత
నిద్రపోతున్నాడా? చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా అడుగుతా ఉన్నా.
నువ్వేం చేస్తుంటావు?
భోజనానంతరం విశ్రమిస్తుంటానండి, విశ్రమానంతరం భోజనం చేస్తుంటానండి.
అంటే
భోజనం చేసిన తర్వాత రెస్ట్ తీసుకుంటారండి, రెస్ట్ తీసుకున్న తర్వాత భోజనం చేస్తుంటారండి, భోజనమే చేస్తుంటారండి.
నిన్ను ముఖ్యమంత్రిగా చేసింది ఎందుకు అని.
ఏ నీకు తెలీదా?
గాడిదలు గాయడానికా నేను నిన్న ముఖ్యమంత్రిగా చేసింది అని అడుగుతా ఉన్నా.
ఐదేళ్ళ గాడిదలు కాశారా? వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు గాడిదలు కాశారా?
ఎస్ ఎస్
కాదు కదా, గాడిదలు కాయడానికి కాదు కదా.
నోరుంది కదా అని అడ్డమైన వాగుడు వాక్కు పచ్చడైపోద్ది.
పట్టించుకోవాలి కదా రైతులను.
జనం మీద ఏదో ప్రేమ వలకపోస్తున్నట్టు ఏం యాక్ట్ చేస్తున్నావురా?
చివరికి ఏ స్థాయిలో నిజంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని చూస్తే బాధ ఎక్కడ అనిపిస్తుందంటే,
చెప్పరా చెప్పు.
పులివెందుల్లో 600 టన్నుల కోల్డ్ స్టోరేజ్ మా హయాంలో ప్రారంభోత్సవం చేసినాం.
భజన ప్రతిదానికి భజన.
ఆ కోల్డ్ స్టోరేజ్ ఆపరేషన్ లేదు, కరెంటు బిల్లులు ఖర్చు అవుతాయని.
కాకపోతే
That is the plight of farmers.
ఆపరా సోది మొహోడా, నువ్వు నీ ఎదవ ఇంగ్లీషు ఏం కావాలి?
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రైతుల పరిస్థితి అంత దయనీయంగా ఉంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
రైతుల పరిస్థితి అంత దయనీయంగా ఉంది, దయనీయంగా ఉంది.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతవా.
ఒకవైపున రైతుల పరిస్థితి ఇంత దయనీయంగా ఉంది, రైతులకు ఇచ్చిన హామీలు మోసంగా తేలుతా ఉన్నాయి.
పట్టు పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.